ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే విషయం రిజర్వేషన్ ఉండాలా వద్దా అనే దాని మీద. అది ఎవరికి బాగా డబ్బుండి, పలుకుబడి ఉండి, ఉద్యోగాలు ఉన్న వాళ్ళ పిల్లలకి నిజంగా రిజర్వేషన్ కావాలా వద్దా అనే దాని మీద ఒక ఎంపీ తన మనసులో ఉన్న మాట చెప్పింది. దాన్ని యథాతథంగా చెప్పడానికి మాత్రమే ప్రయత్నిస్తాను. వద్దు అని కానీ కావాలి అనే దాన్ని కానీ నేను దేనికి స్టిక్ ఆన్ అయి మాట్లాడను. ఎందుకంటే ఇప్పుడు నేను మధ్యవర్తిత్వంగా మాట్లాడాల్సి వచ్చినప్పుడు అది ఉండాలి అని నేను కానీ చెప్పడం కానీ ఉండొద్దు అని చెప్పడం కానీ చేయకూడదు. అది కరెక్ట్ వే కాదు. మీ ఒపీనియన్ మాత్రం చెప్పండి, తప్పులేదు. మీరేమనుకుంటున్నారో, ఎందుకంటే వీడియో నేను చేశాను కాబట్టి మీ ఒపీనియన్ చెప్పడం తప్పులేదు. నా ఒపీనియన్ మీ మీద రుద్దడానికి మాత్రం ప్రయత్నం చేయకూడదు. డైరెక్ట్ విషయంలోకి వెళ్ళిపోదాం. మహారాష్ట్ర ఎంపీగా పనిచేస్తున్న సుప్రియా సూలే అనే ఆవిడ ఎన్డీటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏదైతే రిజర్వేషన్ ఉన్నాయో అవి ఆవిడ రిజర్వేషన్ కేటగిరీకి చెందిన ఆవిడ, నేను రిజర్వేషన్ని అడగను, నా పిల్లలకు కూడా రిజర్వేషన్ అడగను, రిజర్వేషన్ నేను అడగను అనేది ఒక దిక్కుమాలిన చర్య, అంతకంటే నీచమైన పని ఇంకోటి ఉండదు అని చెప్తుంది. ఎందుకంటే ఆవిడ చెప్పడానికి రీజన్ ఏంటి అంటే వాళ్ళ మదర్ అండ్ ఫాదరు బాగా వెల్ ఎడ్యుకేటెడ్ అంట. తర్వాత ఆవిడ కూడా బాగా చదువుకుంది, వాళ్ళ పిల్లలు కూడా బెస్ట్ స్కూల్లో చదువుతున్నారు, బెస్ట్ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు వాళ్ళ పిల్లలకి. ఇలాంటి టైంలో నేను ఎన్ని ఫెసిలిటీస్ అనుభవిస్తూ కూడా రిజర్వేషన్ కావాలి అని అడగడం అంత నీచమైన చర్య ఇంకొకటి ఉండదు అని ఆవిడ ఆవిడ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పింది. దీని మీద చాలా దుమారమే రేగుతుంది. ఇప్పుడు నేను జనరల్గా అడుగుతున్నాను, ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో ఒక పర్సన్ వాళ్ళ తల్లిదండ్రులు బాగా చదువుకుని, వాళ్ళ పిల్లలు బాగా చదువుకుని, వాళ్ళకి మంచి జాబులు, వాళ్ళ ఫాదర్ మదర్కి మంచి జాబులు ఉన్నప్పుడు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి నిజంగా రిజర్వేషన్ కేటగిరీ అవసరం అవుతుందా? వాళ్ళకి ఇవ్వాల్సి ఇవ్వాలా? లేదా ఆవిడ చెప్తున్నట్టు ఎవరైతే నిజంగా వెల్ ఎడ్యుకేటెడ్ లేని ఫ్యామిలీస్ ఉంటారో వాళ్ళ తల్లి ఎవరైతే పిల్లలు పూర్గా ఉండి వాళ్ళ పేరెంట్స్ చదువుకోరో, వాళ్ళ పేరెంట్స్కి సరైన విద్యా విధానం లేదో అలాంటి వాళ్ళకి మాత్రమే రిజర్వేషన్ దక్కాలి అని ఆవిడ మాట్లాడుతున్నట్టు వాళ్ళకి మాత్రమే దక్కాలా? మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఖచ్చితంగా చెప్పండి. ఇది అంటే ఇలాంటివన్నీ కరెక్ట్గా ఉంటేనే next ఫర్దర్గా ఇలాంటి comments చేసే వాళ్ళకే కానీ, లేకపోతే ఇలాంటి ఆలోచన ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఇండియాకి కానీ ఖచ్చితంగా వర్కౌట్ అయ్యే విషయమే అనిపిస్తుంది.
You asked me specific about reservation. Reservation has to be for people who really need it, like me. I cannot ask for reservation because I my parents are educated, I'm educated, my children are educated. Shame on me even if I apply for it.
మీ అభిప్రాయాన్ని మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అట్ the same time మన దాంట్లో రెగ్యులర్గా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని ఏమాత్రం డిసప్పాయింట్ చేయకుండా the best వీడియోలు ఇస్తూ ఉంటాను. దానికోసం మీరు ఏం చేయాలి, మన బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టించాలి. Thank you, thank you so much.